Welcome to Purnima Telugu vlogging అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఈరోజు ఏంటక్క అని అనుకుంటున్నారా? చెప్తాను. నేనైతే డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేశానన్నమాట. నా దగ్గర క్లాత్ అయితే ఉంది, ఎప్పటి నుంచో ఉందన్నమాట. డైలీ వేర్గా బాగుంటుంది ఈ టాప్ అని అనుకొని నేను ఒక మైండ్లో ఫిక్స్ అయిపోయి ఆ టాప్కి అయితే మెజర్మెంట్స్ అనుకొని అయితే స్టిచ్ చేశాను. టాప్ అయితే ఎలా ఉందో చెప్పండి కొంచెము. స్టిచ్చింగ్ అయితే చాలా సింపుల్గా అయిపోయింది, తొందరగా అయిపోయింది అనమాట. లుక్ ఎలా ఉందో చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చింది లుక్ అయితే దాన్ని. ఇక్కడ నేను ఫ్యాబ్రిక్స్ టా మెజర్మెంట్స్ అయితే ఓన్లీ నా మెజర్మెంట్స్ అయితే చూ నేను అందాజ పెట్టుకుంటున్నాను. మీరు చూ వీడియో చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. ఎక్కడ స్కిప్ చేయకండి వీడియోను. ఎంతమంది ఎందుకంటే కొంతమంది మామూలుగా మెజర్మెంట్స్ అందాజ బట్టి అయితే స్టిచ్ చేస్తారు. కొంతమంది ఏమో పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్ చేయించుకుంటారనమాట, కుట్టుకుంటారు. నేనైతే నాకు తెలిసి నా మైండ్ నా మైండ్ సెట్ ఏంటంటే నాకు అందాజ అండ్ కొంచెం ఐడియా ఉంటుంది. ఎక్కువ మెజర్మెంట్స్ కంటే ఎక్కువ నేను అందాజ పెట్టుకుంటాను. నాకు ఇంత ఇంత సరిపోతుంది అనేది నేను అనుకుని పెడతాను. ఒక్కొక్క దగ్గర మిస్టేక్ అవుతుంది, ఒక్కొక్క దగ్గర మిస్టేక్ ఏం కాదు, పర్ఫెక్టే వస్తుంది. నా బుర్రకు మళ్ళీ మెయిన్ మెజర్మెంట్స్ అయితే అస్సలు ఎక్కవు అనమాట. ఇది ఇంత ఇది ఇంత అని అస్సలు ఎక్కదు. ఇక్కడ నేనైతే జస్ట్ బాడీ పార్ట్ మెజర్మెంట్స్ ఒకటే తీసుకుంటున్నాను అనమాట నాయి. అలా నాకు తీసుకొని అయితే నేను స్టి కటింగ్ అయితే చేయబోతున్నాను. ఎత్తు అయితే ఫిఫ్టీన్ తీసుకున్నాను. అలాగే చెస్ట్ పొడవు అయితే ట్వెల్వ్ తీసుకున్నాను. అలాగే నడుము అయితే టెన్ తీసుకున్నాను అనమాట. చంక భాగం ఏమో సెవెన్ తీసుకున్నాను. అలాగే మన నెక్ గల ముందు గల అయితే సిక్స్ తీసుకున్నాను. సిక్స్ అండ్ హాఫ్ సిక్స్ తీసుకున్నాను. ముందుకు six and back six and half అట్లా తీసుకున్నాను అనమాట. కొంచెము ఎక్కువ అన్నట్టుగా తీసుకున్నాను. మొత్తం రౌండ్ నెక్కే పెట్టానండి, ఎక్కువగా ఏం పెట్టలేదనమాట. ఇంకా డైలీ వేర్ టాప్ లెక్క అనుకొని అట్లా రౌండ్ నెక్కే నార్మల్ అయితే కట్ చేసేసాను. అలాగే ఇక్కడ మన చంక కటింగ్ ఉంటుంది కదా, అక్కడ ఇంచున్నర అయితే డాట్ లోతు తీసుకున్నాను అనమాట. మళ్ళీ హాఫ్ ఇంచు ముందు భాగానికి కట్ చేసుకోవాలి కదా అలాగా. అలాగే ఇక్కడ చిన్నగా ఒక డాట్ అయితే పెట్టుకోండి. కింద మనకు ఇట్లా మంచిగా షేప్ రానికైతే బాగుంటుంది అనమాట. ఇట్లా ఈ ఈ షేప్లో కట్ చేసుకున్నా బాగానే ఉంటుంది. కటోరా షేప్ అంటారు దీన్ని. యాక్చువల్లీ నేను కటోరా షేప్ కట్ చేస్తాను అనుకొని, అంటే స్టిచ్ చేస్తా అని అది డ్రా చేశాను. కానీ నేనైతే అది మళ్ళీ ఎందుకో ఏమో నాకు కుట్టేటప్పుడు ఆటోమేటిక్గా నార్మల్ స్టిచ్చింగ్ అయితే వచ్చేసింది అనమాట. చిన్న అయితే డాట్ పెట్టేసుకున్నాను. ఇట్లా కటోరా షేప్ అయితే దాన్ని స్టిచ్ చేయలేదనమాట. ఇదైతే ఇప్పుడు వెనక పాటు ముందు పాటు అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను సపరేట్ సపరేట్గా అయితే. మీకు ఎంతమందికి స్టిచ్చింగ్ మీద అయితే అవగాహన ఉందండి?
నాకైతే అంత ఎక్కువగా అవగాహన ఏం లేదు, నేను అంతంత మాత్రమే నేర్చుకున్నాను అనమాట. నేర్చుకున్నాను కానీ నాకు ఇంట్రెస్ట్ లేదనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదేందో తెలియదు కానీ నేర్చుకున్న కాడికైనా పర్లేదు, నేను నా వరకు నేను కుట్టుకుంటాను అనమాట. ఎక్కువ బయట అయితే అస్సలు ఇవ్వను. ఎక్కువ ఏదైనా హెవీ వర్క్స్ అయితే ఇంత ఇంత డబ్బులు పోసి వర్క్స్ ఇస్తున్నాం కదా, మళ్ళీ ఎక్కడ ఖరాబ్ అయితే అనుకోని అయితే అలాంటి వాటికి అయితే నేను బయట ఇస్తాను. నార్మల్గా అయితే అన్నీ నేనే స్టిచ్ చేసుకుంటాను. నేను రెండు మూడు బ్లౌజులు మీకు ఆల్రెడీ స్టిచ్చింగ్ చేయించుకుని కూడా చూపించాను. కానీ నేను టైలరింగ్ కట్ చేసుకున్నప్పుడు కానీ స్టిచ్చింగ్ చేసినప్పుడు కానీ అయితే వీడియోస్ ఎక్కువ పోస్ట్ చేయలేదు. ఎందుకంటే నాకు అప్పుడు ట్రైపాడ్ అసలు మెయిన్ పాయింట్ పెట్టుకోనికి ప్లేస్ లేదు. ఇప్పుడు కూడా నా ఈ ట్రైపాడ్ పెట్టుకోనికి నానా తంటాలు పడ్డాను అనమాట. అలాగా ఇక్కడైతే ముందు పాటు హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ కిందికి ఇలా కుర్చీలకైతే ఫ్యాబ్రిక్ అయితే టూ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను. పైకి కూడా మీటర్ ఉంది. అలా హ్యాండ్స్తో సహా మీటర్ అయితే పడింది పట్టింది. ఇంకా మీటర్కు తక్కువనే నైంటీ సెంటీమీటర్స్ అలా పట్టింది అనమాట. ఇక్కడైతే ఇదైతే స్టిచ్చింగ్ ఇట్లా చేసుకునేకైతే డాట్స్ మొత్తం అయితే పెట్టుకొని రౌండ్ లెక్క అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంకా మన వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ ఇవ్వండి. లైక్ అస్సలు ఇవ్వట్లేదు మీకు. మాకు లైక్ ఇస్తేనే కదా కొంచెం బూస్టప్గా ఉంటుంది, ఇలాంటి వీడియోస్ చేయడానికైనా ఎంకరేజింగ్గా ఉంటుంది అనమాట. ఇది నాకున్న అవగాహన బట్టి నేనైతే కొంచెం బ్లాగ్ రూపంలో మీకు పెడదాము, యూజ్ అవుతుంది అనుకుని అయితే నేను పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఇట్లా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ కొంచెం ఇంకా టైలరింగ్లో రాని వాళ్ళు ఉన్నారు, చాలామందికి యూజ్ అవుతుంది. ఎందుకంటే ఫ్యాబ్రిక్ సెంటిమెంట్ అంటే ఇట్లా కొలవడం బట్టి కాకుండా కూడా కొంతమంది ఆటోమేటిక్గా అందాజ పట్టి కూడా కట్ చేసి కుట్టే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. నాలాంటి వాళ్ళు తింగ తింగరి తెలివి పూర్ణిమ వాళ్ళు కూడా ఉంటారనమాట. తెలివి తక్కువ పూర్ణిమ వాళ్ళు. ఎందుకంటే మా ఇంట్లో చాలామంది నన్ను తెలివి తక్కువ పూర్ణిమ అని పిలుస్తారనమాట, అట్లా చెప్తున్నాను. ఇక్కడైతే అయితే ఫ్యాబ్రిక్ మీద అయితే నేనైతే ముందుగా రౌండ్ నెక్ అయితే డ్రా చేసుకుంటాను అనమాట. అలా అయితే ఇక్కడ లోపల అయితే ఏం కట్ చేయలేదు, just lining cloth and main fabric అయితే రెండు వేసి ఇక్కడ రౌండ్ డీప్ నెక్ అయితే మంచిగా ఇట్లా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. నేను నేను చేసిన కదా ఆరో మార్కు రౌండ్ మార్కు దాని మీద అయితే స్టిచ్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడైతే మనకు లోపల అయితే కొంచెం ఇట్లా ఫ్యాబ్రిక్ ఒక పావించు వదిలేసి ఇట్లా మొత్తం రౌండ్ అయితే కట్ చేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఇంకొంచెం పావించు ఉంటుంది కదా, అక్కడ డాట్స్ పెట్టుకోవాలన్నమాట. చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటే మనకు సింపుల్గా అయితే ఇట్లా రౌండ్కు మనం ఫోల్డ్ చేయగానే మంచిగా వస్తుంది ఫ్యాబ్రిక్. అలాగే ఎక్కడ ముడతలు పడవన్నమాట, నీట్గా అయితే ఫినిషింగ్ బాగుంటుంది. ఇక్కడ అదంతా నీట్గా అనుకున్న తర్వాత మళ్ళీ పైన ఒక కుట్టు వేసుకున్నామంటే ఎటు జరగది క్లాత్. మనం ఎమ్మింగ్ చేసుకునే అవసరం కూడా ఉండదు, పైపింగ్ చేసుకునే అవసరం కూడా ఉండదు. ఎందుకంటే ఇది పైపింగ్ చేసుకునే ఒకటే ఫ్యాబ్రిక్ కదా, రెండు ఫ్యా రెండు మూడు ఫ్యాబ్రిక్స్ కలర్స్ ఉంటేనేమో అలా మనం ఫ్యా అలా చేసుకోవచ్చు. నేను ఒకటే సింగిల్ కలర్ కాంబినేషన్ కాబట్టి నేను పైపింగ్కు అండ్ ఏమీ అయితే నేను ఎమ్మింగ్ కూడా ఏం చేయకుండా అలా చేస్తున్నాను అనమాట.
ఇంకా కొంతమంది ఇట్లా వేస్తారు, అదేంటి బక్రం షీట్ వేస్తారు, అట్లా కూడా వేయచ్చు. కానీ ఇది నార్మల్ ప్యూర్ కాటన్ అనమాట. క్లాత్ అయితే మంచి చాలా మందంగా ఉంది క్లాత్, ఎటు జరగదనమాట. అందుకోసం నేనైతే జస్ట్ ఫోల్డ్ చేసి అయితే ఒక స్టిచ్ చేసేసాను. ఇక్కడ డాట్స్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. చాలా సింపుల్గా పెట్టుకున్నాను డాట్స్, చెప్పాను కదా ఇంతకుముందుకు. ఇట్లా యూ షేప్లో పెడతా, కటర్ షేప్లో పెడతా అనుకున్నాను, కానీ మర్చిపోయి మళ్ళీ మామూలుగా సింగిల్ డాట్ పెట్టేశాను అనమాట. అలాగే మొత్తం సైడ్స్ కూడా స్టిచ్ చేసే కుట్లు అయితే వేసేసాను. ఇలా అయితే మొత్తం మనం కుట్లు వేసుకుంటే ఫ్యాబ్రిక్ అయితే ఎటు జరగదనమాట. ఇప్పుడు ఇంకో పార్ట్ కూడా అలాగే కుట్లు స్టిచ్చింగ్ వేసి సైడ్కు పెట్టేసుకోవాలి, ముందు పార్ట్ వెనక పార్ట్ అయితే. ఇక్కడైతే క్లాత్ అయితే నేను టూ టూ మీటర్స్ అయితే తీసుకున్నాను. అంటే టూ అండ్ హాఫ్కి ఎక్కువనే ఉంది. కొంచెం నేను కట్ చేశాను అనమాట. Thirty five inch thirty five పొడవు తీసుకున్నాను, పై భాగం ఏమో ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ తీసుకున్నాను కదా. అట్లా ఒక టెన్ మినిట్స్ ఎందుకు ఇంకొక టెన్ సెంటీమీటర్స్ కట్ చేశాను, ఎందుకంటే నేను కిందికి ఇట్లా కుర్చీలాగా పెడదామనేసి అయితే టెన్ మీటర్స్ కట్ చేశాను అనమాట. కానీ కట్ చేసిందే నాకు నయం అనిపించింది, ఎందుకంటే తర్వాత ఫుల్ ఫ్రాక్ అయితే మీరు చూసే ఉంటారు కదా ముందుగల ఫ్రాక్ కొంచెం లాంగ్ అయిందనమాట. నేను కిందికి అనుకున్నాను కొంచెం కుర్చీలు ఇంకొంచెం పెట్టి, ఇప్పుడు బాగా ట్రెండ్లో నడుస్తుంది కదా కింద కుర్చీలు అలా పెట్టడం అనమాట. నాకు అట్లా పెట్ట పెడదామని ప్లానింగ్ ఉండే, కానీ ఇదే అయితే చాలా లాంగ్ అయిపోయింది అనమాట. అందుకని నేను ఏం పెట్టలేదు. ఇట్లా మంచిగా కుర్చీలు అయితే పెట్టుకున్నాను నేను, చిన్న చిన్నగా వన్ ఇంచ్ అంతా కుర్చీలు పెట్టి అయితే స్టిచ్ చేసుకున్నాను. నాకైతే కొంచెం కుర్చీలు అయితే పెద్దగానే నేనైతే పెట్టుకున్నాను. చాలా వరకు ఇంకా చిన్నగా పెట్టుకోవాలి ప్లేట్స్ అయితే, కానీ నాకు అవి రాలేదనమాట. నేను వన్ ఇంచ్ వన్ ఇంచ్ అట్లా పెట్టుకున్నాను, నాకు అక్కడికే సెట్ అయిపోయింది. ఎందుకంటే మళ్ళీ కాటన్ కదా, ఎటు పెడితే అటే మలిగింది, కానీ ఎందుకో కొంచెం పెద్దగా పెట్టుకుంటేనే బాగుంటుంది అనిపించి నేనైతే అట్లా పెద్దగా అయితే సెట్ చేశాను అనమాట. ఇలా మొత్తం ఫ్యాబ్రిక్ అయితే మొత్తం అయితే కుచ్చులు పెట్టేశాను. మళ్ళీ ఒకటి స్టిచ్చింగ్ కూడా వేసుకోండి, ఒకటేసారి వేసుకుంటే కుట్టు అనేది పోతుంది కదా. టూ టైమ్స్ అలా కుచ్చి కుట్లు స్టిచ్చింగ్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే హ్యాండ్స్ కూడా నేను లైనింగ్ అయితే వేయలేదు హ్యాండ్స్కు, అండ్ కింది పార్ట్ కూడా లైనింగ్ నేను వేయలేదు అనమాట. ఎందుకంటే క్లాత్ చాలా మందంగా ఉంది కదా, అదే సెట్ అది సరిపోతుంది అనేసి అయితే నేను అయితే వేయలేదు. జస్ట్ ఇలా ఫోల్డ్ చేసేసి అయితే నేను పెట్టుకున్నాను. అలాగే ఈ ఇప్పుడు హ్యాండ్స్కు లోతులు తీసి అలాగే మన ముందు పార్ట్కి అయితే మ్యాచ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఆల్రెడీ మ్యాచింగ్ కొంచెం మీకు అక్కడక్కడ వీడియో అయితే స్కిప్ అవుతుంది అనమాట, ఎందుకంటే అంత డీటెయిల్గా అయితే చూపించలేదు కదా, మీకు ఆల్రెడీ చూసే ఉంటే అర్థమవుతుంది. ఇక్కడ హ్యాండ్స్కు అయితే దానికి స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నాను ముందు పార్ట్కి అయితే. ఇప్పుడైతే మెయిన్ ఫ్యాబ్రిక్ పై భాగం మన కింద కుర్చీల భాగం అయితే రెండు జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇలాగా ఒక ఒకటి ఒకదానికొకటి ఒకటి అనమాట. ఇట్లా నేను వీడియోలో చూపించిన ప్రకారం అయితే జాయిన్ చేసుకోండి, మీకు ఈజీగా అయితే మీకు క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. ఇక్కడ చూసారుగా మళ్ళీ రివర్స్ తీసి మనకు లోపల నడుం భాగంలో చెయ్యి చంక భాగం నుంచి అయితే కింది భా కింది వరకు అయితే మనం ఇలా స్టిచ్ చేసుకున్నామంటే మనకు ఆల్మోస్ట్ ఫ్రా ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. ఒక రెండు స్టిచ్చింగ్లు వేసుకోండి, అలా సెట్ అయిపోతుంది మీ ఫ్యాబ్రిక్ తగ్గట్టుగా. చూసారండి ఫ్రాక్ ఎలా ఉందో చెప్పండి కొంచెం, అలాగే కామెంట్ చేయండి. వీడియోలో కొంచెం ఫ్రాక్ కలర్ అయితే కనబడట్లేదు, కానీ బయట బాగుందనమాట. ఎందుకంటే నా ఫోన్ ఖరాబ్ అయిందని మీకు తెలిసే ఉంటుంది కదా, అది ప్రాబ్లం. చూసారా ఫ్రాక్ అయితే చాలా లాంగ్గా ఉంది, కుర్చీలు కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి, అద్దినట్టు కుదిరిందనమాట. నాకైతే బాగా నచ్చేసింది ఫ్రాక్ అయితే. ఇప్పుడు మన స నాకైతే బాగా నచ్చేసింది, ఇక ఏం చెప్పలేను. మీరు ఎలా ఉందో కొంచెం కామెంట్ చేసి చెప్పండి. I hope video డెఫినెట్గా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.